మైసూర్లో ఇది కూడా ఒక ఫేమస్ చర్చ్ అండి. చూడండి ఫ్రంట్ వ్యూ ఎలా ఉందో. అండ్ ఇది కూడా సిటీలోనే ఉంది. ప్రతి ఒక్క విజిటర్స్ దీన్ని కూడా విజిట్ చేస్తారు, ఈ చర్చిని కూడా. చాలా అంటే చాలా బాగుంది కదా చర్చ్. అండ్ చూడండి, మీరే చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ. ఇది ఫోటోషూట్ మంచిగా అవుతుంది ఇక్కడ కూడా. ఇది సైడ్ నుంచి వ్యూ. చాలా పెద్దగా కట్టారు చర్చ్ని. అండ్ క్లైమేట్ కూడా చాలా బాగుంది. మేబీ వర్షం పడేటట్లుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా కన్స్ట్రక్ట్ చేశారు చర్చ్ని. చాలా బాగుంది కదా. క్లైమేట్ చూడండి, క్లౌడీగా ఉంది కొంచెం. అండ్ ఈయన బిల్డర్ అనమాట, బిల్డర్ ఆఫ్ this church. లోపలికి వెళ్తే ఇలా ఉంది చర్చ్ లోపల మనకి. చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్ట్ చేశారు. మీరు కూడా చూస్తే ఎంజాయ్ చేయండి కదా. చూడండి ఇలా ఉంది. ఇది లోపల వ్యూ అంతా, చర్చ్ వ్యూ. ఇక్కడ చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు అమౌంట్ అయితే వేస్తున్నారు. చూడండి ఇలా. ఇక్కడ మేబీ అందరి పేర్లు అయితే రాశారు. ప్రభు గారు స్లీపింగ్ అంట అది. ఇది అవుట్ సైడ్ వ్యూ ఇలా ఉంది. చాలా అంటే చాలా పెద్దదండి చర్చ్ ఇది మైసూర్లో. కంపల్సరీగా మీరు కూడా విజిట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So finally I love Mysore board అయితే వచ్చింది. మనం అయితే ఎండ్కి వచ్చేసి ఇది షార్ట్ వీడియో అండి.